హాయ్ అండి. మేము మొన్న వైజాగ్ వెళ్ళామండి. అక్కడ నుండి కైలాసగిరికి వెళ్ళాము. కైలాసగిరికి వెళ్ళాక అక్కడ రోప్ వే ఉందని నాకు తెలిసిందండి. మా వారికి అయితే ఐడియా ఉందంట. నేనైతే చూడలేదండి. ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాను, అప్పుడు మెట్ల మీద నుండి. ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు ఈ రోప్ వే ఎక్కి వెళదామని అనుకున్నామండి. నేను రాను అని అన్నాను, కానీ పర్వాలేదు నేనున్నాను కదా అని మా వారు వెళ్ళి టికెట్లు తీసుకుని వచ్చేసారు. అదిగోండి, మేము ఆల్రెడీ స్టార్ట్ అయ్యాము చూడండి. అది టైం ఎంతో లేదండి, 2.5 మినిట్స్లో ఒక వన్ వేకి వెళ్ళిపోయిందండి. ఒక 5 నిమిషాల్లో అటు ఇటు కూడా వచ్చేయచ్చు మనము. అగో చూడండి, నేనైతే కొంచెం భయం భయంగానే ఉన్నాను. మొత్తం ఐదుగురు ఆరుగురు ఎక్కినట్టున్నామండి. ఫ్యామిలీ అయితే ఆరుగురైనా పంపించేస్తున్నారు, బయట వాళ్ళు అయితే నలుగురు ఐదుగురు అలా పంపిస్తున్నారు. మీరు చూస్తున్నారు కదండి, ఒకటి అటు నుంచి వస్తుంది, మనం ఇటు నుంచి ఒకటి వెళ్తుంది అనమాట. అంటే బీచ్ వైపు ఒకటి, ఇటు ఇటు ఈ కైలాసగిరి వైపు ఒకటి వస్తుంది. వన్ వేకి అయితే 100 రూపాయలు, అటు ఇటు రెండు వైపులకి వెళ్ళాలంటే 200 రూపాయలు. మరి వ్యూ చూడ్డానికైతే ఎక్కొచ్చండి, పర్వాలేదు. కొంచెం ధైర్యం కావాలనిపించింది నాకైతేని. నేనైతే కొంచెం భయపడ్డాను. అందులో కూర్చొని చూస్తుంటే ఆ వ్యూ చాలా బాగుందండి. మొత్తం వైజాగ్ అంతా కనిపిస్తున్నట్టుగా అనిపించింది నాకైతేని. బీచ్ అయితే బాగా కనిపించిందండి, కానీ చూసేంత ధైర్యం అయితే నాకు లేదు. నేను ఇటువైపే ఫేస్ పెట్టుకుని కూర్చున్నాను. మా వారు వ్యూ చూడు, వ్యూ చూడు, వ్యూ చూడు అని అంటూనే ఉన్నారు. ఏదో కొంచెం చూడడం, ఇటువైపు తిరగడం అయిపోయింది నాకు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూస్తానులే అని కూడా అనేసానండి. కానీ వెళ్ళేటప్పుడు అంతగా ఏమీ అనిపించలేదు కానండి, మనం కొంచెం దిగుతాము, కొంచెం డౌన్ అవుతుంది అనేసరికి కొంచెం భయమైందండి నాకైతేని. మాతో పాటు ఉన్న వాళ్ళందరూ నవ్వేశారండి నేను భయపడుతుంటేని.